పండుగని. ఈరోడ్ అనే జిల్లాలోని సెల్లప్పం పాళ్యం, వడముగం, వెల్లోడ్, సెమ్మందం పాళ్యం, కురుక్క, నకట్టు వలసు ఇలా ఏడు గ్రామాల్లో పక్షుల సంరక్షణ కేంద్రాలు. ఇలా ఏడు గ్రామాలకు దగ్గరలోనే పక్షుల సంరక్షణ కేంద్రం ఉంది. ఇక అక్టోబర్ నుంచి జనవరి మధ్య కాలంలో దేశ విదేశాలకు చెందిన వేలాది పక్షులు ఇక్కడికి వచ్చి సంరక్షణ కేంద్రానికి చేరుకుంటాయి. గుడ్లు పెట్టి పొదిగి పిల్లల్ని కంటాయి. అందుకే పక్షులకు అనువైన గాలి వాతావరణం కల్పించడానికి, వాటిని భయపెట్టకుండా ఉండేందుకే టపాసులు కాల్చరు. పక్షుల కేంద్రానికి చుట్టుపక్కల నివసించే దాదాపు వెయ్యి మందికి పైగా కుటుంబాలు ఈ టపాసులను పేల్చొద్దని నిర్ణయం తీసుకున్నాయి. దీపావళికి ఇక్కడి కుటుంబాలు తమ పిల్లలకు కొత్త బట్టలు కొనిస్తారు. అలాగే వాళ్ళు అడిగిన టపాసులు కూడా కొనిస్తారు. అయితే ముఖ్యంగా కాకరొత్తులు, భూచక్రాలు, పాము టపాసులు ఇలాంటి చిన్న చిన్న టపాసులు మాత్రమే కాల్చేందుకు వాళ్ళు అనుమతిస్తారు. పెద్ద పెద్ద టపాసులు.